ఇప్పుడు ఫుట్బాల్ అనేది మీరన్నట్టే జిల్లాలోనే ఇప్పుడు ఎక్కడ కూడా స్పోర్ట్స్ అంటే అది ఆ స్పోర్ట్స్ చాలా తక్కువ, ఎక్కువ క్రికెట్ వాలీబాల్ ఎక్కువ ఉంటుంది. చాలా వినూత్నంగా ఆలోచన చేసి ఈరోజు ఫుట్బాల్ను పెట్టుకోవడం అనేది నాకు కూడా వెరైటీగా అనిపిస్తుంది మీరు ఆడుతుంటే. అది నిజంగా దీన్ని ఇంకా మున్ముందు కొనసాగించండి. ఎందుకంటే నేను పేపర్లో చదివిన ఏ స్పోర్ట్స్లో ఉరకనంత అంటే పరిగెత్తనంత ఫుట్బాల్లో ఉరుకుతారు అని నాకు తెలుసు. టెన్ కిలోమీటర్స్ అంటే ఇంటర్నేషనల్ మ్యాచ్లలో టెన్ టు ట్వంటీ కిలోమీటర్స్ ఒక అంటే నేను మన ఎస్ఐ ప్రిపరేషన్లో రెండు వేల పంతొమ్మిది ఆ టైంలో ఉన్నప్పుడు అక్కడ అశోక్ నగర్లో ప్రిపేర్ అవుతుంటే నేను లాస్ట్ మొన్న ఫీఫా వరల్డ్ కప్ చూసిన, అర్జెంటీనా వర్సెస్ సమ్ ఏదో కంట్రీ ఉంది. మొత్తం అన్ని మొత్తం రన్నింగ్ అంతా అంటే మ్యాచ్ అంతా అయిపోయిన తర్వాత ఒక ఒక క్రీడాకారుడు, ఒక ఫుట్బాల్ క్రీడాకారుడు at least ten to twenty kilometres ఉరుకుతారట. ఇప్పుడు రొనాల్డో కానీ మెస్సీ కానీ వాళ్ళందరూ వాళ్ళ ఇంటర్వ్యూలో చెప్తుంటారు ఆల్మోస్ట్ టెన్ నుంచి ట్వంటీ కిలోమీటర్స్ ఈజీగా ఉరుకుతారు. అంటే ఒక వ్యక్తి అన్ని కిలోమీటర్లు ఉరికే స్టామినా ఎంతమందికి ఉంటుంది? అందుకే ఫుట్బాల్ అనేది అంత మంచి గేమ్. దీనిలో మీరు అందరు మిమ్మల్ని చూస్తుంటే నా చిన్నతనం గుర్తొస్తుంది, మేము కూడా ఇట్లా ఆడితే బాగుండు, ఎంత మంచి కొంతమంది ఫార్టీ ప్లస్ అంటారు కానీ అట్లా కనబడతలేరు మరి.
జరిగింది. అప్పుడు ఎంపీటీసీ అయిన తర్వాత కంటిన్యూగా నేను క్రికెట్ టోర్నమెంట్ చేస్తాను జరిగింది సార్. ముఖ్యంగా ఈరోజు మన ప్రోగ్రాంకి మీరందరూ మంచి ఉత్సాహంతో ఉన్నారని నాకు నా హృదయపూర్వకంగా మీకు అందరికీ పేరు పేరు తెలియజేస్తూ, అలాగే ముఖ్యంగా ఈరోజు మన ప్రోగ్రాంలో ముఖ్య అతిథిగా వచ్చిన మన ఎస్ఐ గారికి హృదయపూర్వక నా ధన్యవాదాలు తెలుస్తూ, ముఖ్యంగా మళ్ళీ మీరందరూ కదా, మీరు మీ ఆశలు నేను ఎప్పుడు కూడా అడగలు ఎప్పుడు నాకు లేదు. ఈ రోజు నేను ఉన్నా అంటే ఈరోజు మీ అందరి ప్రేమ వల్లనే ఈరోజు ఉన్నాను. నేను నాడు నేను ఎప్పుడు చాలాసార్లు మార్కెట్ మన రోడ్ విషయంలో నేను గ్రౌండ్ విషయంలో కూడా సార్తో మాట్లాడేవాడిని. కానీ కొందరు నాయకత్వంలో ఒక డిఫరెన్స్ అయింది. హండ్రెడ్ పర్సెంట్ ఒక ప్లస్ ఉన్నది, దాన్ని నేను ముద్ర చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఎందుకంటే మా క్రీడాకారులు మీరు అందరూ చేసినప్పుడు నేను చాలాసార్లు బాధపడేది క్రికెట్ పెట్ట గ్రౌండ్ పెట్టాలనుకున్నప్పుడు గ్రౌండ్ ప్లేస్లో చాలాసార్లు డిస్టర్బ్ అవుతుండే, ఎక్కడ అని ఇక్కడ అని ఎక్కడ అని ఇట్లా ఎందుకుంటూ వస్తూ ఉంటుంది. కానీ ఏంటంటే పరిస్థితి బాగలేక నెక్స్ట్ అయింది. మన.